ఆవిడ బొల్లినేని హాస్పిటల్లోని ప్రాణాలతోటి పోరాడుతూ ఉన్నారు. ఆవిడ ఆ పరిస్థితికి కారణమైన డాక్టర్ దీపక్ ఎవరైతే పరారిలో ఉన్నారో నేను ఆ రోజు వాళ్ళని కలిసినప్పుడు హామీ ఇచ్చున్నాను. ఇది కూటమి ప్రభుత్వం, తప్పు చేసిన వారు ఎవరిని కూడా ఉపేక్షించబోము, కఠినమైన చర్యలు ఉంటాయి. అలాగే వారు ఎక్కడ దాక్కున్నా తప్పకుండా వారందరినీ పట్టుకొని వారిని శిక్షించే బాధ్యత నేను తీసుకుంటానని, అలాగే నాతో పాటు పోలీసు యంత్రాంగం కూడా అదే విధంగా పనిచేస్తుందని ఆ రోజు ఆ కుటుంబానికి నేను హామీ ఇచ్చి వచ్చున్నాను. ఈరోజు ఉదయం 7 గంటకి డాక్టర్ దీపక్ని పోలీసు వారు రాజమహేంద్రవరం ప్రకాష్ నగర్ స్టేషన్ ఆఫీసర్ పట్టుకోవడం, అతన్ని ఇప్పుడు అరెస్ట్ చూపించడం కూడా జరుగుతూ ఉంది. నేను ఆ రోజు చెప్పున్నాను ఒకటే, ఏంటంటే ఆ కుటుంబం బాధలో ఉంది. ఒకటి సోదరిమణి ఆవేశంతో, ఆ రోజు బాధతోటి, ఆ అవమానంతో ఒక నిర్ణయం తీసుకొని ఉన్నారు. కుటుంబానికి భరోసా కల్పించాను. మేనేజ్మెంట్ వారు ఏదైతే ఉన్నారో ఆ డాక్టర్ పైన చర్యలు తీసుకోవాలన్నారు. మేనేజ్మెంట్ తరపు నుంచి ఆ హాస్పిటల్ నుంచి ఆయన సస్పెండ్ కూడా చేయించడం జరిగింది. ఇది ఒక బాధ్యత కలిగిన వ్యక్తి చేసే కార్యక్రమం.